Welcome to Telangana Velugu. ప్రస్తుతం మనతో పాటు రాయల కార్తిక్ గారు ఉన్నారు, brs పార్టీ సీనియర్ నాయకులు. కార్తిక్ గారు చెప్పండి, అంటే నిన్న ఆ, చూసుకున్నట్టయితే ఇటు ktr రోడ్ షో కావచ్చు, ఇటు రేవంత్ రెడ్డి గారు రోడ్ షో. రేవంత్ రెడ్డి గారు కూడా ఒకవేళ జూబ్లీహిల్స్ లో brs గెలిస్తే పథకాల విషయంలో కూడా కొన్ని విషయాలు మాట్లాడడం అనేది జరిగింది. ఏ- ఏ విధంగా చూడొచ్చు దాన్ని?
రేవంత్ రెడ్డి పథకాలు రెండు సంవత్సరాల నుంచి ప్రజలందరూ కూడా చూస్తుండ్రు. ఆయన ఇచ్చిన అన్ని ఫోర్ ట్వంటీ హామీలు, ఆయన ఆరు గ్యారెంటీలు ఇవన్నీ కూడా ప్రజలకు, జూబ్లీహిల్స్ ప్రజలకు అందరికీ తెలుసు. ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో సునీతమ్మకి బ్రహ్మరథం కడతారని అందరికీ తెలుసు. ఆ భయంతోనే రేవంత్ రెడ్డి నిన్న ఏం మాట్లాడుతుండే అసలు ఎవరికైనా కూడా అసలు ఆయనకు సోయుండి మాట్లాడుతాడు, సోయి లేకుండా మాట్లాడుతాడు. ఆయననే సీఎం, ఆయననే పథకాలు ఇవ్వాలా. ఇప్పుడు ఒక్క సీటు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో సునీతమ్మ గెలిస్తే మీకు నల్ల రావు, లేకపోతే మీకు బియ్యం రాదు, లేకపోతే మీకు ఇంకా కరెంట్ రాదు, ఇవన్నీ మాటలు మాట్లాడుతాడు. అసలు ఆయన ఆయన ఏం మాట్లాడాలనుకుంటుండో, అసలు ఏం చెప్పాలనుకుంటుండో, ఆయనకు అసలు ప్రాపర్గా సలహాదారులు ఉన్నారో లేరో కూడా ఎవరికి తెలియదు. ఇంతమంది ఎవరికి చూసినా కూడా అన్ని డైవర్షన్ పాలిటిక్స్ ఏమంటే రేవంత్ రెడ్డి ఫస్ట్ ఉంటాడు. ఇప్పుడు నిన్న ఆయన అజారుద్దీన్కి మంత్రి పదవి ఇచ్చిండు. ఆ మంత్రి పదవి ఏ మంత్రి పదవి అనేది కూడా ఎవరికి తెలియదు. ప్రజల్లో ఇప్పుడు ఎవరైనా నార్మల్గా ఇప్పుడు రాజకీయాల్లో ఉన్నప్పుడు ఎవరైనా ప్రజలు ఏ మంత్రి ఇచ్చిర్రు ఈయనకి అని ఒక మామూలుగా ఎవరికైనా ఒక అవగాహన ఉంటది. ఏ మంత్రి ఇచ్చిర్రు అంటే ఓన్లీ మంత్రి, మంత్రి అంటే సరే ఆరు నెలలకి మంత్రి పదవిలో ఇవ్వచ్చు, ఎమ్మెల్సీ ఇవ్వచ్చు, what ever it is ఇవ్వచ్చు, అది పెద్ద విషయం కాదు. ఇక బా రాజ్యాంగం ప్రకారంగా మంత్రి పదవి ఆయనకి ఇచ్చిండు. అది కూడా అజారుద్దీన్కి తెలుస్తలేదు. ఆయనని డైవర్షన్ పాలిటిక్స్ ఇవన్నీ ఆయన రేవంత్ రెడ్డికి ఉన్న తెలివితేటల్లో అజారుద్దీన్కి నాకు తెలిసి అయితే అజారుద్దీన్ని ఏదో బురిడి కొట్టడానికి ఆయనకి మంత్రి పదవి ఇచ్చిర్రు ఆయనకి.
ఓకే,
అండ్ ఇంకోటి, నిన్న జరిగిన వాళ్ళ congress పార్టీ ఏదైతే congress పార్టీ నిన్న ఆ సభ పెట్టిందో, రేవంత్ రెడ్డి వచ్చి సభ చేసిండో, అన్ని ప్రజల్ని ఎప్పుడైనా కూడా భయాందోళనకు చేసేటట్టుగా మాట్లాడద్దు. నువ్వు ఒక సీఎంవి, సీఎం హోదాలో ఉన్నప్పుడు దానికి తగ్గట్టుగా దాన్ని నైతికంగా మాట్లాడుకొని ప్రజలకు ఏం చేయాలని నీకు అనిపించింది నువ్వు మాట్లాడాలి. కానీ నేను నీళ్లు కట్ అవుతాయి, లేదంటేనేమో నీకు కరెంటు రాదు, లేదంటేనేమో నీకు బియ్యం రావు, నీకు ప్రభుత్వం దగ్గర నుంచి నీకు ఏది కూడా ఇది రాదు అని ఆయన అక్కడున్న నవీన్ యాదవ్ అదే చెప్తుండు, ఈయన కూడా అదే చెప్తుండు. అంటే ఆయన అనుచరుడు, ఆయన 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 ఏమంటారు, ఆయన ఆయన కింద ఆయన శిష్యుడు కాబట్టి ఆయన కూడా గట్లనే మాట్లాడుతుండు, ఈయన కూడా అట్లనే మాట్లాడుతుండు. ప్రజలు బి ప్రజలు డెఫినెట్గా బై ఎలక్షన్లో మన brs పార్టీకి బ్రహ్మరథం పడతారు. ఈజీగా లాస్ట్ టైం వచ్చిన దానికన్నా ఓ నాలుగైదు వేలు ఓట్ల మెజార్టీతోనే గెలుస్తాం మనం.
అయితే మీరు జనాల లోపలికి వెళ్తున్నారు కదా, క్యాంపెయినింగ్ చేస్తున్నారు కదా, ఎట్లా ఉంది రెస్పాన్స్?
రెస్పాన్స్ అంటే నార్మల్గా లేదు రెస్పాన్స్. ఎక్కడ ఎవరిని అడిగినా కూడా అక్కడ ఉన్న ముస్లిమ్స్ని అడిగినా, అక్కడ ఉన్న వేరే ఆ, క్రిస్టియన్ కమ్యూనిటీ సోదరులను అడిగినా, ఇంకా వేరే వేరే కమ్యూనిటీస్ వాళ్ళని అడిగినా కూడా హోటళ్ళలో పోయి నిన్న మేము చాయ్ చాయ్ మామూలుగా చాయ్ తాగినాం, అక్కడికి ఇక్కడికి తిరుక్కుంటా మేము తిరుక్కుంటా వాళ్ళు కూడా చెప్తున్నారు. ఏం చెప్తున్నారు అంటే మాకు kcr సారే ఇంపార్టెంట్, kcr సార్కే ఇస్తాము, మాకు ఇక్కడ మాగంటి గోపీనాథ్ గారే మాకు అప్పుడు ఇదంతా కూడా చేసింది, అభివృద్ధి చేసింది ఆయన్నే, సో ఆయన మేము వదులుకోము, ఇప్పుడు వాళ్ళ వాళ్ళ కుటుంబానికి మేము ఎప్పుడు అండగా ఉంటామని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. brs పార్టీ అక్కడ జూబ్లీ హిల్స్లో బీ ఒక బీభత్సంగా గెలుస్తుంది, వాళ్ళ డౌట్ పడాల్సిన అవసరమే లేదు.
సో నవంబర్ ఫోర్టీన్ వరకు ఇదే కాన్ఫిడెన్స్ మాట్లాడతారా?
నవంబర్ ఫోర్టీన్త్ కాదు బ్రదర్, ఇప్పుడు ఎలక్షన్లు పెట్టినా కూడా మొత్తం telangana ఎలక్షన్లు పెట్టినా కూడా అసలు రేవంత్ రెడ్డి అనేటోడు ఉండడు, ఎవరు ఉంటారు అక్కడ తెలవట్లే ఎవరికి కూడా. ఇప్పుడు ప్రజలు ఆల్రెడీ ప్రజలు డిసైడ్ అయ్యారు. బట్ ఏంటంటే ఇప్పుడు ఇది బై ఎలక్షన్లు కాబట్టి ఇక్కడ ఏదో వాళ్ళు ఉరుకులాట ఆడుతారు అంతేగాని లిటరల్లీ ఆమె ఎప్పుడో నాకు తెలిసి అయితే ఆమె ఎప్పుడో ఆ సునీతమ్మ ఎప్పుడో గెలిచిపోయింది ఆమె.
ఓకే,
ఓన్లీ ఎలక్షన్లు ఒకటి బాకీ ఉంది అంతే,
అంతే. సో మెజార్టీ కోసం చూస్తున్నారు.
అంతే అంతే.
ఓకే, సో పద్నాలుగు రోజులు ఇదే కాన్ఫిడెన్స్ మాట్లాడారు.
డెఫినెట్ గా పద్నాలుగు రోజులు కాదు, ఈ వచ్చే రానున్న రెండున్నర సంవత్సరాల్లో కూడా ఇట్లనే మాట్లాడతాం. మీ brs పార్టీ కూడా ఇప్పుడు brs పార్టీ అనేది ఎవరికైనా కూడా మంచి చేసింది కానీ ఎవరికి చెడు చేయలేదు. ప్రజల్లోకి రైతు బంధు ఇవన్నీ పెద్ద పెద్ద పథకాలు తీసుకొచ్చింది సారు. ఇవి ఎప్పుడైతే నీకు మనం telangana రాకముందే ఒక బుక్లో రాసుకోండి, ప్రజలకు ఈ ఈ జిల్లా ప్రజలకు ఏం చేయాలా, ఈ జిల్లా ప్రజలకు ఏం చేయాలా, ఈ ఈ కమ్యూనిటీ వాళ్ళకి ఏం చేయాలా, ఈ వడ్డెర కమ్యూనిటీలకి ఏం చేయాలా, మన క్రిస్టియన్లకు ఏం చేయాలా, ముస్లింలకు ఏం చేయాలా, ఆయన రాసుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటా పదేళ్ళు అభివృద్ధి చేసిండు. దీన్ని సత్యనాశ చేసినది రేవంత్ రెడ్డి. సో ప్రజలు ఎట్లన్నా జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్లో మనకే brs పార్టీకి పట్టం కడతారు.